హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెల్లకు పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. మీరు నా దగ్గర ఏదైనా DVDs purchase చేయాలి అనుకుంటే మాత్రం టైమ్ కంప్యూటర్స్లో స్క్రాల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక మొబైల్ నుంచి ప్రింట్ ఎలా తీయొచ్చో చూద్దాం. అంటే చూడండి, మనకు మొబైల్లో ఏదో ఒక డేటా ఉందనుకోండి, లేకపోతే మీ జీమెయిల్ అకౌంట్ ఉంది. ఓకే, మీ జీమెయిల్లో ఏదో ఒక ప్రింట్ ఉంది, మీరు ఇక్కడ ఉన్నారు, ఆ ప్రింటర్ ఏమో వేరే దగ్గర ఎక్కడ ఉందనుకోండి, మీ ఊర్లో ఉందనుకోండి, లేకపోతే వేరే కంట్రీలో ఉందనుకోండి, ఎక్కడి నుంచైనా సరే మనం ఏంటంటే ప్రింట్ ఇవ్వచ్చు. దానికోసం మనం ఏం చేయాలి అంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఈమెయిల్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ అడ్రస్ తర్వాత వచ్చేసి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయిపోండి. ఓకే, ఇప్పుడు నేను నా ఈమెయిల్ అడ్రస్ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయిపోతున్నాను. లాగిన్ అయిపోయిన తర్వాత చూడండి, మీరు చేయాల్సిన పని ఏంటి అంటే పైన ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంటాయి. ఓకే, ఈ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత సెట్టింగ్స్కి వెళ్ళండి. సెట్టింగ్స్కి వెళ్ళి కింద స్క్రాల్ చేసుకుంటూ రండి. ఓకే, మీకు ఇట్లా సెట్టింగ్స్ ఓపెన్ అయిన తర్వాత స్క్రాల్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు అడ్వాన్స్డ్ షో అడ్వాన్స్డ్ ఆప్షన్ సెట్టింగ్స్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంటుంది, క్లౌడ్ ప్రింటింగ్ అని. ఓకేనా, గూగుల్ క్లౌడ్ ప్రింట్ అని. ఇక్కడ మేనేజ్ ప్రెస్ చేయండి. ఓకేనా, ఇక్కడ మేనేజ్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు యాడ్ ప్రింటర్స్ అని ఉంటుంది, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసిన వెంటనే మీ కంప్యూటర్లో ఏమేమి ప్రింటర్ డ్రైవర్స్ అయితే ఇన్స్టాల్ అయి ఉన్నాయో అవన్నీ మీకు ఇక్కడ ఆ ప్రింటర్స్ అన్నీ ఇక్కడ మీకు చూపిస్తాయి అన్నట్టు. ఓకేనా, వాటిని అన్నింటినీ మనం ఏంటంటే ఇక్కడ యాడ్ ప్రింటర్స్ అని ప్రెస్ చేయాలి. ఓకేనా, ఇదే అకౌంట్ మనం ఏంటంటే మన మొబైల్లో జీమెయిల్ ఉంటుంది కదా, దానిలో కూడా లాగిన్ అయి ఉండాలన్నట్టు. ఓకేనా, ఇప్పుడు చూడండి, నేను ఏం చేస్తానంటే ప్లే స్టోర్ నుంచి రెండు యాప్స్ డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ ఏం చేస్తారు ఇదంతా వర్క్ చేయడానికి, ఒకటి ప్రింట్ షేర్ అనే యాప్ దొరుకుతుంది, దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేశాను. ఇంకొక యాప్ పేరు ఏంటంటే క్లౌడ్ ప్రింట్ అనే ఒక యాప్ దొరుకుతుంది. ఓకేనా, ఈ రెండు యాప్స్ మన దాంట్లో ఇన్స్టాల్ అయి ఉంటే మాత్రం మనం ఏంటంటే ప్రింట్ తీసుకోవచ్చు. ఓకేనా, ఈ క్లౌడ్ ప్రింట్ కూడా నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే నా మొబైల్లో ఈ యొక్క ప్రింట్ షేర్ అనే ఏ యాప్ అయితే ఉందో ఆ యాప్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత నాకేంటంటే ప్రింట్ ఎక్కడి నుంచి అంటే మీరు జీమెయిల్లో నుంచి తీసుకోవచ్చు, లేదా మీ ఆల్రెడీ మీ మొబైల్లో పిక్చర్స్ ఉంటే దానిలో నుంచి అయినా తీసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పిక్చర్స్ నుంచి తీయాలని చూస్తున్నాను. ఓకే, తీసేసుకున్న తర్వాత గ్యాలరీలోకి వెళ్ళేసి ఈ పిక్చర్ని ప్రింట్ తీయాలి. దానికోసం ఆప్షన్స్లోకి వెళ్ళాను, ఒక సైజ్ పేపర్ సైజ్ A4 అని పెట్టుకున్నాను. కాకపోతే చూడండి, ప్రింటర్ సెలెక్టెడ్ not selected అని ఉంది. ఇక్కడ ప్రింట్ అని ప్రెస్ చేస్తాను. ప్రింట్ అని ప్రెస్ చేసిన వెంటనే ఇక్కడ నాకు గూగుల్ క్లౌడ్ ప్రింట్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, దీన్ని ప్రెస్ చేయండి. ఓకేనా, ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఏంటంటే మన మొబైల్లో ఉన్న జీమెయిల్ అకౌంట్, అంటే మనం ఇంతకుముందు గూగుల్ క్రోమ్లో అలో చేసాం చూసారా, అదే ఇక్కడ అలో చేయాలి. ఓకే, ఇంతకుముందు అక్కడ ఏమైతే సైన్ ఇన్ అయ్యామో అదే అకౌంట్ ఇక్కడ అలో చేయాలి. ఓకే, అలో చేసుకున్న తర్వాత ఏ ప్రింటర్లో నుంచి శాంసంగ్ ఉంది నా దగ్గర ప్రింటర్, నేను దాన్ని ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ ప్రింట్ని చేయాలనుకుంటున్నాను. ఇక్కడ ప్రింట్ అనే బటన్ ఉందా, దీన్ని ప్రెస్ చేస్తాను. ఓకేనా? ప్రెస్ చేసుకున్న తర్వాత ఎన్ని ప్రింట్స్ కావాలంటే అన్ని ప్రింట్స్ కూడా మనం ఇక్కడ ప్లస్ బటన్ ప్రెస్ చేసి తీసుకోవచ్చు. మైనస్ ప్రెస్ చేస్తే తక్కువ అయిపోతాయి. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ ఓకే బటన్ ప్రెస్ చేయాలి. ఓకే బటన్ ప్రెస్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనం ప్రింట్ చేయమని అడుగుతుంది. ఓకే, ప్రింట్ అని ప్రెస్ చేస్తున్నాను. ప్రింట్ అని ప్రెస్ చేసిన వెంటనే నాకేంటంటే ఈ ప్రింటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మీరు ఎక్కడున్నా సరే మీ జీమెయిల్ అకౌంట్ అనేది ఇంతకుముందు మీరు ఏదైతే అక్కడ క్రోమ్లో చూజ్ చేసుకున్నారో అదే జీమెయిల్ అకౌంట్ మీకు ఇక్కడ మొబైల్లో ఉండాలి. ఈ రెండు యాప్స్ ఉండాలి. యాప్స్ యూజ్ చేసి మనం ప్రింట్ తీస్తే డైరెక్ట్ చూడండి మనకేంటంటే ప్రింటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఇది మీ ఫోన్ స్పీడ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ ప్రింటింగ్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. వచ్చిన తర్వాత నాకు ఇక్కడ ప్రింటర్లో ప్రింటింగ్ రావడం స్టార్ట్ అయిపోయింది. మీకు ఎలా తెలుస్తుంది అంటే చూడండి, నాకు ఇక్కడ ఒక ఆప్షన్ వస్తుంది ప్రింటింగ్ వచ్చిందా లేదా అని తెలవడానికి. ఇక్కడ చూడండి, ప్రింటర్కి సంబంధించిన ఒక ఆప్షన్ వచ్చింది. ఓకేనా? అంటే నా ప్రింటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.